సో హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇది వచ్చేసి ఈరోజు లాగే ఎప్పటిలాగే అనమాట. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు బొమ్మలను లోపల పడేసి వచ్చి ఇక్కడ ఉల్లిగడ్డలు, కిచెన్లో ఉన్న ఉల్లిగడ్డలు పిండి పట్టే జల్లెడ ఆ గ్లాసులు తీసుకొని వచ్చేసి ఈ విధంగా అయితే ఆట పెట్టారనమాట. ఆ ఉల్లిగడ్డలు కూడా చేతికి అవసరం తీసుకోరంటే ఖచ్చితంగా చూసి కళ్ళతో చూసి వాళ్ళకి నచ్చినట్టు మాత్రం తీసుకొని వస్తారనమాట. అది వీళ్ళు ఎక్కువ శాతం 1 ఇయర్ క్రాస్ అయినప్పటి నుంచి బొమ్మలతో కన్నా కిచెన్ వేర్ ఐటమ్స్తోనే ఎక్కువ ఆడుకున్నారనమాట. అట్లా ఆడుకొని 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 కూడా రెండు బాండీలు అయితే లొక్కులు పడిపోయినాయి అనమాట. ఆ విధంగా అయితే చేస్తారు. సో బొమ్మలతో ఆడుకోవచ్చు కదా, ఆ బొమ్మల్ని ఇరగొట్టైనా పాడేస్తారు కానీ బొమ్మలతో అయితే మాత్రం ఆడుకోరండి. అందుకే మేము కూడా కొనియడం అయితే మానేసాం అనమాట. అందుకే ఒకసారి అనిపిస్తుంది వీళ్ళకి ఎవరైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే బొమ్మల బదులు రెండు బాండీలు, రెండు మాప్ స్టిక్లు, రెండు పొరకలు, ఓ నాలుగు గ్లాసులు, ఓ నాలుగు ప్లేట్లు ఇవి ఇస్తే చాలా చక్కగా ఆడుకుంటారండి మా పిల్లలు అయితే. నిజంగా చెప్తున్నాను. చూడండి ఇక్కడ ఇన్ని బొమ్మలు పెట్టుకొని ఇంకా ఉన్నాయండి బొమ్మలు. వాళ్ళ నాన్న చూసి అటక పైన పెట్టేస్తాడు అనమాట, ఎందుకంటే వీళ్ళు ఆడుకోవడం లేదనేసి. ఇంకా బొమ్మలు ఇరగొట్టన పాడేస్తారని బొమ్మలతో అయితే ఆడుకోరు. స్టోరేజ్ బ్యాగ్ కూడా ఈ విధంగా అయితే పాడేస్తారనమాట. సో ఈ విధంగా చేసిన వీడి గ్లాస్లో వాడేయడం, వాడి గ్లాస్లో వేయడం, మళ్ళీ తీసుకుని జల్లెడలో వేయడం. సో ఈ విధంగా అయితే ఆట పెట్టారండి. ఇది అండి మా పిల్లల పరిస్థితి. బొమ్మలతో ఆడుకోండి అంటే ఉల్లిగడ్డలతోని బాలలతో అయితే ఆడుకుంటారు మా పిల్లలు. సో మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇంతేనండి? నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఓకే అండి, thank you for watching. Bye bye.